హాయ్ అందరికీ, welcome back to my channel. So Ganesh puja అనేది ఎలా చేసుకున్నానో మా ఇంట్లో అనేది ఈ వీడియోలో చూసేయండి ఫ్రెండ్. మీరు కూడా గణేష్ పూజ చేసుకుంటే వీడియోకి ఒక లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నేనైతే చాలా సింపుల్గా అయితే నాకు వచ్చిన విధంగా పూజని చేసుకున్నామట. వీడియోలో చూపిస్తున్నట్టుగా 5 ప్రసాదాలు చేసుకున్నాను. పాయసం, ఉండ్రాళ్ళు, పులిహోర, కొమ్ము శనగల తాలింపు అండ్ దద్దోజనం. పూజ కోసం అర్లీ మార్నింగ్ 4కి లేచి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకున్నామాట. ముందు రోజు నేను ఏం క్లీనింగ్స్ చేయలేదు. సో ఇల్లు మాప్ చేసి అండ్ బొట్లు మన గడపకి ద్వారంకి మొత్తం బొట్లు, పసుపు బొట్లు పెట్టి, ఈ పీటకి పసుపు బొట్లు పెట్టి మొత్తం క్లీన్ చేసుకున్నాను. తోరణాలు అవి ద్వారాలకి ఫస్ట్ కట్టుకున్నాను. ఇంకా తర్వాత వంటలు అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ ప్రసాదాలు 5 మొత్తం ప్రిపేర్ చేసిన తర్వాత ఇంకా పూజ దగ్గరికి వచ్చానమాట పూజ మొత్తం చేయడానికి. ఈ గణేష్ పూజ ముందే నేను బ్రహ్మముహూర్తంలో లేచామాట. నార్మల్ నిత్య దీపము 6:30కి క్లోజ్ చేసేసాను. తర్వాత వంటలు స్టార్ట్ చేశాను. వంటలు స్టార్ట్ చేశాక ఆ వంటలంతా అయిన తర్వాత గణేష్ పూజకి స్టార్ట్ చేసుకున్నామాట. ఇంకా నేను పెద్ద ఆర్భాటం లేకుండా నా దగ్గర ఏవైతే నాకు కలిగాయి అన్ని రకాల ఫ్రూట్స్ ఎప్పుడు పెట్టుకుంటాను, అన్ని రకాలు కలిపి ఒక స్వీట్ బాక్స్ ఎప్పుడు తెచ్చుకుంటాను ఎవ్రీ ఇయర్. సో ఈ ఇయర్ కూడా అలానే తెచ్చుకున్నాను. కలిగిన ఫ్లవర్స్ పెట్టుకున్నాను, పత్రి, తర్వాత చెరుకులు అవన్నీ పెట్టాను. ప్రసాదాలు 5 రకాలు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా గణపతి పూజ అంటే నచ్చిన వాళ్ళు అసలు ఉండరు. గణపతి పూజ, విఘ్నేశ్వరుడి పూజ ప్రతి ఇంట్లో చేసుకుంటే చాలా శుభాలు జరుగుతాయి. అండ్ 2021లో దర్శి, నేను, మా హస్బెండ్ శ్రీకాకుళంలో కాపురం పెట్టామన్నమాట. అక్కడ ఫస్ట్ వరలక్ష్మి వ్రతం రోజు మేము అక్కడ హౌస్లో రెంట్ హౌస్ తీసుకున్నాము. రెంట్ హౌస్కి దిగామన్నమాట. సో ఫస్ట్ గణపతి ఉత్సవం, గణపతి పూజ అనేది మా ఇంట్లో ఫస్ట్ పూజ మాట. రెంట్ ఇంటి తీసుకున్నాక రెంట్ హౌస్. సో మా మ్యారేజ్ అయ్యాకైతే రెంట్ హౌస్లో ఫస్ట్ పూజ అంటే గణేష్ పూజ. అప్పుడు నాకు పూజలు కూడా అంత పెద్ద తెలియవు. ఎప్పుడు ఇంట్లో దీపం పెట్టడం తెలుసు, నెక్స్ట్ టెంపుల్కి వెళ్ళడం తెలుసు. కానీ ఇట్లా వ్రతాలు, ఇంట్లో సింగిల్గా పూజలు ఎలా చేసుకోవాలి, ప్రసాదాలు ఎలా చేసుకోవాలి ఏమీ రాదు మాట నాకు. నా యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ ఇయర్ నేను చేసుకున్న పూజ, గణేష్ పూజ వీడియో కూడా ఉంటుంది, మీరు చూసి అది కూడా వాచ్ చేయండి. అప్పుడు ఫస్ట్ పూజకి తీసుకున్న పటమే మాట ఇది. మా హస్బెండ్ తీసుకున్నారు ఈ పటము, ఈ పీట. అందుకని నేను ఇదే ఎప్పుడు యూజ్ చేస్తాను గణేష్ పూజకి. అయితే ఫ్రెండ్స్, చాలామంది ఇంట్లో విగ్రహం తెచ్చుకుంటారు కదా, మట్టి విగ్రహము, మట్టి విగ్రహంకి గణేష్ విగ్రహంకి పూజ చేస్తారు కదా. సో మా అత్తవారింట్లో కూడా ఆ ప్రాసెస్ లేదు. అండ్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా చిన్నప్పటి నుంచి పటంకే పూజ చేస్తారన్నమాట. సో అదే కంటిన్యూ చేశాను నేను కూడా యాజ్ ఆఫ్.
అందుకని మట్టి గణపతి లేదని పటంకి అన్నీ సమర్పించుకుంటాను కదా, అలా అని పసుపు గణపతిని చేసుకుంటాను. ఫస్ట్ పసుపు గణపతికి అన్ని మంత్రాలు చదివి నాకు కలిగిందంతా పెట్టుకొని అన్ని పూజలు చేసుకుంటామట, తెలిసినట్టు చేసుకుంటాను. వినాయకుడి మంత్రాలు ఉంటాయి యూట్యూబ్లో. సో పక్కనే ఫోన్ ఉంది, మీరు చూడండి. అలా ఎప్పుడు పెట్టుకుంటాను మంత్రాలన్నీ, ఆ మంత్రాలే నేను కూడా చదువుకుంటాను. సో యూట్యూబ్లో మనము గణేష్ పూజ విధానం అంటే 1 అవర్ పెడుతున్నారు వీడియోస్. సో ఆ 1 అవర్ అదే మనం కంటిన్యూ చేయాలంటే పిల్లలతో చాలా కష్టం. వాళ్ళు 1 అవర్ అలా పూజ దగ్గర కూర్చోవడం చాలా కష్టం ఫ్రెండ్. దర్శిత్ అండ్ మా హస్బెండ్ వేకప్ అవ్వకపోయిన ముందే నేను తొందరగా లేచి అన్నీ చేసేసుకున్నాను. చాలా పూజ ఒక్కటి సమర్పించుకోవడమే. వాళ్ళు లేచాక వాళ్ళు బాత్ చేసి ఫ్రెష్ అయ్యాక నేను ఇంకా ఒక్కొక్కటి చేసుకున్నాను అనమాట ఈ పూజ అంతా సమర్పించుకోవడము. నేనేంటంటే పూజలో నాకు తెలిసినట్టు మనకు తెలిసినట్టు మనం మంచి మనసు ప్రశాంతంగా ఉంచుకొని మనం ఎవరికి ఏ అన్యాయం చేయము, మన వల్ల ఎవరికి అన్యాయం జరగదు. సో మనం ఏది పెట్టినా సరే మంచిగా జరుగుతుందని నా అభిప్రాయం అన్నమాట. సో నాకు కలిగింది నేను ఇచ్చుకుంటాను, ఇది లేదు అది లేదు అని కాకుండా నా దగ్గర ఏది కలిగితే, ఒక పండు కలిగితే ఒక పండు పెడితే, రెండు పళ్ళు కలిగితే రెండు పళ్ళు పెట్టుకుంటాను. మనస్ఫూర్తిగా స్వామివారిని ఆరాధించుకుంటామట. సో ఇలా చేసుకోవడం వల్ల మనకి కూడా చాలా మనసు ప్రశాంతంగా ఉంటుంది. నాదైతే ఇది, నేను ఈ నియమాలు అయితే ఫాలో అవుతాను. అండ్ చిన్నప్పటి నుంచి గణపతి బప్ప, వినాయక చవితి అంటే చాలా ఇష్టం కదా. మా ఊర్లో అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసేవాళ్ళు. డ్యాన్సులు, తర్వాత వినాయకుడి నిమజ్జనం రోజు చాలా అసలు ప్రసాదాలు పంచడాలు మంచిగా. అసలు వినాయక చవితి అంటే నచ్చని వాళ్ళు అసలు ఉండరు. ముఖ్యంగా చదువుకున్న వాళ్ళకి మనము స్వామివారికి మనం అడగడమే తప్పు. అతను మనం అడిగిన కోరికలను తప్పకుండా తీరుస్తారు. అతనికి ఉండే తెలివిని, అతనికి ఉండే బుద్ధిని ప్రసాదించమని ప్రతి ఒక్కరు కూడా మనం అడగాలి. ఎందుకంటే అతనికి అన్ని విలువలు ఉన్నాయి, అంత బుద్ధి ఉంది, అంత తెలివి ఉంది. ఇంకా దర్శిత్ బుక్స్ అయితే నేను పూజ దగ్గర పెట్టి అక్షంతలు వేసాను ఫ్రెండ్స్. పసుపు కుంకుమ అక్షంతలతో పూజ చేశాను. ఎందుకంటే మేము కూడా చిన్నప్పుడు మా బుక్స్ అన్నీ పూజ గదిలో పెట్టి వినాయకుడి రోజు పూజ చేసుకునే వాళ్ళము. అది నాకు బాగా గుర్తుంది. సో అలా పెన్స్, పెన్సిల్స్, ఎగ్జామ్స్కి తీసుకెళ్లాల్సిన పెన్సిల్స్ అన్నీ కూడా పెట్టుకొని ఆ ఎగ్జామ్లో మంచి మార్క్స్ వచ్చేటట్టు మొక్కుకునే వాళ్ళము. పూజ అంటే ఏదో హడావిడి కాకుండా మా వారు కొబ్బరికాయ కొట్టి తనకు ఆఫీస్లో పూజ ఉందని తను వెళ్ళాక కూడా నేను మంత్రాలు చదువుకున్నాను శ్రద్ధగా. ఎందుకంటే ఇయర్కి ఒకసారే వస్తుంది. గణేష్ నామస్మరణ చేసుకొని ఆ రోజు కొంచెం పీస్ఫుల్గా ఒక half an hour time spend చేస్తే నాకు కొంచెం బ్లెస్సింగ్స్గా ఉంటుంది, డివోషనల్గా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది కదా. దర్శి కూడా కొంచెం పేషెన్స్గా ఉందన్నమాట.
ఇంకా నేను హారతి ఇచ్చే టైంలో తను కొంచెం ఇబ్బంది పెట్టాడు, మమ్మీ రా మమ్మీ రా అని. నేను ఇంకా హారతి ఇచ్చాక ఇద్దరం దేవుడి ప్రసాదాలు తిన్నామన్నమాట. దర్శి నేను ఒక ప్లేట్లో వేసుకొని మీకు చూపించాను కదా, షార్ట్లో పెట్టాను. సో ఆ వీడియో అన్నమాట. సో ప్రసాదాలు అయితే టేస్ట్ బాగా కుదురుతున్నాయి. ఈ మధ్యన మనసు ప్రశాంతంగా పెట్టుకుని దేవుడిని ఆరాధించుకొని ప్రసాదాలు వండడం ఏమో తెలియదు కానీ టేస్ట్ బాగానే వస్తున్నాయి. అయితే చాలామంది పిల్లడితో ఇంత బాగా ఎలా చేస్తున్నాం అంటున్నారు. బట్ నేను చేసుకోవాలి కదా, నాకు ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది. అండ్ నేను ప్లెయిన్ రైస్తోనే కొంచెం ప్లెయిన్ రైస్ సైడ్కి తీసి కొంచెం పులిహోరగా కొంచెం దద్దోజనంగా చేసేస్తాను. ఈ టిప్ అయితే మీరు ఫాలో అవ్వండి. అండ్ ఉండ్రాలు కొంచెం క్వాంటిటీలో చేశాను ఫ్రెండ్స్, మీరు నమ్మరు, చాలా తక్కువ క్వాంటిటీ. అలాంటి కప్స్ ఒక 3 కప్స్ అవుతాయేమో, అంత తక్కువ క్వాంటిటీలో చేశాను. ఎందుకంటే మా ఇంట్లో ఉండ్రాలు పెద్దగా ఎవరు తినరు, మా హస్బెండ్ దర్శి నచ్చరు. సో నేను ఒక్కదాన్నే తింటా కాబట్టి కొంచెం దేవుడికి నైవేద్యంగా ఇంకొంచెం పెట్టాను. అండ్ నైబర్స్కి కూడా మనం ప్రసాదాలు ఇస్తాం కదా, సో వాళ్ళకి తగ్గట్టుగా అలా కొంచెమే చేసుకున్నాను. ఇలా కొంచెం కొంచెం క్వాంటిటీలు ఏంటంటే మనకు వంటలు కూడా ప్రసాదాలు కొంచెం తొందరగా అయిపోతాయి. ఇంకా మంగళం పాట యూట్యూబ్లో పెట్టేసి మంచిగా మంగళం చెప్పేశాను. ఈ సంవత్సరంకి నేను ఇలా ఇంత చేసుకున్నాను, నాకు కలిగినట్టు ఏవైనా తప్పులుంటే నన్ను క్షమించు తండ్రి అని చెప్పి ఇంకా మంగళం హారతి అయితే ఇచ్చేసాను. ఇంకా హారతి తీసుకున్నాను. ఫైనల్ లుక్ చూడండి, గణపతి పూజ అనేది వినాయక చవితి పూజ ఎంత బాగా వచ్చింది ఫ్రెండ్స్. సో నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అండ్ లైక్ చేయండి. Thanks for watching. Like, share and subscribe. Keep watching my videos. Thanks for watching. Bye bye.